హాయ్ అండి, ఈరోజు జుట్టు గురించి తెలుసుకుందామండి. జుట్టు ఎక్కువగా ఊడిపోవడానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి. అవి మెయిన్ వచ్చేసరికి సరైన ఆహారం అంటే సరైన డైట్ లేకపోవడం వల్ల, ఆరోగ్యం అంటే హెల్త్ సరిగ్గా లేకపోయినా, ఇంకా సరైన నిద్ర లేకపోయినా, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల, ఇంకా వీటి వల్ల మళ్ళీ మనకు కావాల్సిన ప్రోటీన్స్, విటమిన్స్ అందకపోవడం వల్ల కూడా హెయిర్ అనేది లాస్ అవుతుంది. ఇంకా కొన్ని ముఖ్య కారణాలు ఏంటంటే process foods, fast foods, cool drinks, caffeine అంటే కాఫీ, టీలు ఎక్కువగా తీసుకున్న, వాటర్ అనేది మన బాడీకి కావాల్సినంత సరిపోనంత తీసుకోకపోయినా మనకి హెయిర్ అనేది లాస్ అవుతుంది. ఎక్కువగా తీపి పదార్థాలు తీసుకున్న హెయిర్ లాస్ అవుతుంది. పొల్యూషన్ ఎక్కువగా ఉన్నా, పొల్యూషన్ బయట ఎక్కువగా ఉన్నా మన హెయిర్కి డస్ట్ అనేది చేరి హెయిర్ ఫాల్ అవుతుంది, హెయిర్ అనేది ఊడడం జరుగుతుంది. ఇంకా సాల్ట్ ఎక్కువగా తీసుకున్నా కానీ హెయిర్ ఊడడం జరుగుతుంది. సో కొన్ని ఇలాంటి కారణాల వల్ల హెయిర్ అనేది ఊడిపోవడానికి కారణమవుతుంది. అలా కాకుండా ఇంకా మనకి జుట్టు పెరుగుదలకు, హెయిర్ ఊడకుండా ఉండడానికి ఎలాంటి ఆహారం తీసుకోవాలి? మన హెయిర్కి మెయిన్ కెరోటిన్ అనే పదార్థం ఉంటుందండి. మన హెయిర్ పెరగడానికి, జుట్టు పెరుగుదలకు ఎక్కువగా ప్రోటీన్ అనేది సహాయపడుతుంది. సో మన డైట్లో ముఖ్యంగా iron diet, protein diet, vitamins చేర్చుకోవాలి. ఇవి ఎక్కువగా మనకి శాకాహారులు అయితే ఎక్కువగా ఆకుకూరలు, పప్పు దినుసుల్లో తీసుకోవాలండి. టోఫు, సోయా, రాజ్మా గింజలు ఇలాంటివి తీసుకోవాలి. అదే మా నాన్ వెజ్ వాళ్ళు మాంసాహారులు అయితే 3 ఎగ్స్ తీసుకోవాలండి. ఎగ్ వైట్స్, పాలు, కప్పు పెరుగు, ఇంకా మీట్, సీ ఫుడ్స్ ఇలాంటి వాటిల్లో ప్రోటీన్ అనేది ఉంటుందండి. ఇంకా మనం ఐరన్ తక్కువగా ఉన్న హెయిర్ చాలా ఫాల్ అవుతుంది, హెయిర్ అనేది ఊడుతుంది. సో మనం ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవాలి. జుట్టు హెల్తీగా ఉండడానికి వాటర్ బాగా సహాయపడుతుంది. అంటే 3 నుంచి 4 లీటర్లు తీసుకోవాలి. ఇంకా హెయిర్ ఎక్కువగా క్లీనింగ్ అనేది ఉండాలండి. ఇలాంటి కనుక ఆహార పదార్థాలు పాటించడం వల్ల మన హెయిర్ అనేది ఊడడం అనేది చాలా వరకు తగ్గిపోతుంది. ఇంకా 3 మంత్స్ కన్నా ఎక్కువగా హెయిర్ ఊడడం జరిగినట్లయితే డాక్టర్ని ఖచ్చితంగా సంప్రదించాలి. ఇంకా మెయిన్ హెయిర్ ప్రోటీన్స్ అనేవి కొన్ని తక్కువలో దొరికేవి గ్రౌండ్ నట్స్లో దొరుకుతాయండి. అంటే ఈ వేరుశనగ పప్పు అండి, వేరుశనగ గింజల్ని నీళ్ళలో నానబెట్టి అవి 100 గ్రాముల దాకా తీసుకున్నా కానీ మన హెయిర్ అనేది మనకు ప్రోటీన్ అంది కొద్దిగా జుట్టు అనేది ఊడకుండా ఉంటుంది. ఇలాంటివి పాటించండి.